నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి అయితే నా evening routine vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సాయంత్రం అయితే నేను ఏమేం పని చేసుకుంటానో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. మన వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి అయితే మోటివేటివ్గా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే అయితే ఇదైతే థర్స్డే రోజు తీసిన వ్లాగ్ అండి. వీడియోస్ తీయకైతే చాలా రోజులు అవుతుంది. ఈ మధ్య ఏంటో నాకు వీడియోస్ అస్సలు తీయబుద్ధి కావడం లేదు. దానికంటూ ఒక రీజన్ కూడా ఉంది. నా మొబైల్ అయితే మొత్తం పగిలిపోయిందండి. ఇంకా కెమెరా అయితే వచ్చేది అట్లో ఇట్లో కెమెరా, ఆ కెమెరా కూడా మొత్తం ఖరాబ్ అయ్యేసరికి నాకు వీడియోస్ పైన ఇంట్రెస్ట్ అయితే కాస్త తగ్గింది. ఇంకా కొత్తగా అయితే మొబైల్ తెచ్చుకుందాం అనుకుంటున్నాను, కానీ ఇంట్లో ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల ఇంక ఇప్పుడైతే వీలు పడలేదు. ఇంకా నా మొబైల్లో పాత మొబైల్ తోటే ఇంకా వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇంకా వీడియో అయితే కొంచెం క్లారిటీగా లేకుండొచ్చు, కానీ ఇంకా కొన్ని డేస్ అయిన తర్వాత అయితే ఇంకా కొత్త మొబైల్ తీసుకొని వీడియోస్ అయితే క్లారిటీగా తీస్తాను. ఇంకా evening రొటీన్ అయితే ఫస్ట్ అయితే నేను చపాతీ పిండికి అయితే మొత్తం పిండి తడిపేసుకుంటున్నా. ఇంకా నైట్ టైం అయితే డైలీ చపాతీలు తింటాం. ఇంకా ఒక వన్ టైం అయితే రైస్ బంద్ చేసి ఒక నైట్ టైం అయితే చపాతీలు తింటున్నాం. ఇంకా మా వారైతే ఈ డైట్ అలవాటు చేసిండు మా అందరికీ. ఇంకా మా పిల్లలతో సహా నైట్ టైం అందరం చపాతీలే తింటాం. ఇంకా ముందే పిండి తడిపి పెట్టుకుంటే అయితే చపాతీలు చేసేసరికి అయితే కొంచెం తొందరగా అయిపోతాయి, చపాతీలు కూడా సాఫ్ట్గా వస్తాయి అన్నట్టు ముందే పిండి అయితే తడిపి పెట్టుకుంటున్నా. నేనైతే పిండిలో ఉప్పు ఇంకా కొంచెం నూనె వేస్తాను. చాలామంది అయితే నెయ్యి వేసి కలుపుతారు పిండి. నేనైతే కొంచెం నూనె పిండిలోనే ఎక్కువగా వేసి ఇంకా చపాతీల పైన నూనె ఏం వేయకుండా కలుపుతా. చపాతీల పైన నూనె వేసేటప్పుడు అయితే అసలు తినబుద్ధి కూడా కావు, ఆయిల్ ఆయిల్ ఉంటుంది. ఇంకా ముందే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇంకా పిండి అయితే కలుపుకుంటా. నేనైతే పిండి కలుపుకుంటుంటే అయితే మా పిల్లలు అయితే ఒకటే సతాయిస్తుర్రు. నేను ఏ పని చేసినా మా పిల్లలు ఇలానే సతాయిస్తారు. బయట చూసే వాళ్ళకేమో మా పిల్లలు ఏం సతాయించరు, బాగానే ఆడుకుంటారు అనుకుంటారు, కానీ మా పిల్లలు అయితే చాలా సతాయిస్తారు. మా పాప అయితే నేను కూర్చున్నప్పుడు అయితే ఏం సతాయించదు, నేనేమైనా పని చేస్తున్నప్పుడు అయితే చాలా ఏడ్చుకుంటూ సతాయిస్తుంది. ఇంకా మా చిన్నోడిని అయితే స్కూల్ నుంచి ఇంటికి అయితే తోలుకొచ్చిన. మా చిన్నోడిని అయితే స్కూల్కి పంపిస్తున్నాను చెప్పిన కదా. ఇంకా వాడిని స్కూల్ నుంచి ఇంటికి తోలుకొచ్చిన తర్వాతనే నా eveningvlog మొత్తం స్టార్ట్ చేసుకుంటా ఇంట్లో పని. ఇంకా ఇద్దరు ఉంటే అయితే ఇంకా వాళ్ళు వాళ్ళ చెల్లెల్ని ఆడిపించుకుంటూ ఉంటాడు కదా, నాకైతే కొంచెం రిలీఫ్గా ఉంటుంది పని చేసుకోవడానికి. ఇంకా వాడు లేనప్పుడు పని చేసుకుంటుంటే అయితే మా పాపతో చాలా కష్టమే. మా పాప అయితే చాలా సతాయిస్తుంది కాబట్టి.
పిండి అయితే మొత్తం కలిపి పెట్టుకున్న. పిండి కలిపి పెట్టుకున్న తర్వాత ఇంకా స్టవ్ మీద మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నా. నేనైతే ఉదయం సాయంత్రం అయితే స్టవ్ మొత్తం క్లీన్ చేసుకుంటా ఇల్లు ఊడ్చే ముందు. ఇంకా మనం స్టవ్ చుట్టూ మొత్తం పడుతూ ఉంటాయి కదా ఆయిల్ అవన్నీ వంట చేసినప్పుడు. ఇంకా మార్నింగ్ ఎట్లనో తుడుస్తా, మళ్ళీ సాయంత్రం కూడా ఇల్లు ఊడ్చేటప్పుడు అయితే స్టవ్ కంపల్సరీ తుడుచుకుంటా. ఇంకా స్టవ్ తుడిచి అయితే మొత్తం ఇంట్లోనే బాసనలు అయితే తోముకుంటా. ఇంకా ఇంట్లో సింక్ ఉంది కదా, ఇంకెప్పుడు సింక్లోనే తోముతా. ఇంకా మా చిన్నోడైతే అంగన్వాడీ పిండి అయితే ఇంకొక గిన్నెలో వేసుకొని తింటుండు. వాడికి పిండి అలా కాకుండా ఇంకా బిస్కెట్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను, కానీ నాకైతే టైం ఉండడం లేదు. ఇంకా నెక్స్ట్ షార్ట్ వీడియోలో అయితే బిస్కెట్స్ అయితే ఎట్లా తయారు చేయాలో ఇంకో వీడియో అయితే చేస్తాను. ఇంకా మా చిన్నోడికి అయితే బాలామృతం అయితే ఒక ప్లేట్లో వేసి అయితే పక్కన పెడితే వాడైతే బాలామృతం తింటుండు. ఇంకా ఉదయం అయితే ఎగ్ కర్రీ చేసిన. ఎగ్ కర్రీ చేస్తే అయితే ఇంకా ఎగ్ కర్రీ మొత్తం అయిపోవాల్సిందే. ఎగ్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. అది అన్నంలోకైనా చపాతీలోకైనా ఎవరైనా ఇష్టంగానే తింటారు. మా ఇంట్లో ఎగ్ కర్రీ అయితే కొంచెం ఇష్టంగానే తింటారు. ఇంకా అన్నం అయితే ఈరోజు చాలానే ఉంది. మా వారైతే ఈరోజు పని పైన బయటికి వెళ్ళిండు. ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నా కాబట్టి ఇంకా అన్నం అయితే అలాగే ఉంది. మా వారు తినలేదు అన్నం మధ్యాహ్నం. ఇంకా పెరుగు అయితే అట్లనే ఉంది. మా వారే తింటారు పెరుగు. ఒకప్పుడు అయితే నాకు పెరుగు అంటే చాలా ఇష్టం ఉండే. ఇంకా డెలివరీస్ అయిన తర్వాత అయితే పెరుగు అయితే అస్సలు తినబుద్ధి కావడం లేదు. ఉదయం అయితే కొంచెం చాయ్ ఉండే, ఇంకా నేనైతే కొంచెం చాయ్ అయితే అట్లనే పెట్టిన పక్కకి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిన కాబట్టి కొన్ని వాటర్ అయితే పోసుకుంటున్నా. చాయ్ అయితే కొంచెం చిక్కగా అయినట్టు అయింది, అందుకే వాటర్ పోసుకుంటున్నా. ఈ చాయ్ అయితే పిల్లలకి వేయొద్దు, కాకపోతే మా చిన్నోడైతే నేను చాయ్ తాగేది చూసి నాకు కూడా చాయ్ కావాలని గ్లాస్ తెచ్చి అయితే ముందే పెట్టిండు. ఇంకా స్టవ్ మీద చాయ్ పెట్టి అయితే ఇల్లంతా ఊక్కుంటున్నా. ఇంకా పిల్లలు స్కూల్కి పోతురు కాబట్టి ఇంట్లో అయితే కొంచెం తక్కువనే దుమ్ము ఉంటుంది ఈ మధ్య. మా పాప నేనే ఇంకా పొద్దుస్నానం ఇంట్లో ఉంటున్నాం కాబట్టి ఇంకా కుళ్ళు అయితే ఎక్కువ ఏమి ఉండడం లేదు. యూట్యూబ్లో అయితే కొన్ని కొత్త అప్డేట్స్ వచ్చినాయి కదా, నాకైతే వచ్చిన అప్డేట్ అయితే కొలాబరేషన్ గురించి. లాంగ్ వీడియోస్ అయితే చేసే వాళ్ళకైతే కొలాబరేషన్ అనే అప్డేట్ అయితే ఇచ్చిర్రు. మనకు తెలిసిన యూట్యూబ్ వాళ్ళకైతే కొలాబరేట్ చేసుకుంటే వాళ్ళు ఒకవేళ యాక్సెప్ట్ చేస్తే వాళ్ళ ఛానల్లో కూడా మన వీడియో అయితే వస్తుంది. ఇంకా వాళ్ళ సబ్స్క్రైబర్స్ కూడా చూసి మన వీడియో కూడా సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశం ఉంటుంది. నేనైతే నాకు తెలిసిన సబ్స్క్రైబర్స్కి, నేను పాటిస్తున్న సబ్స్క్రైబర్స్కి అయితే నా వీడియో అయితే రికమెండ్ చేస్తే ఒక్కరంటే ఒక్కరు కూడా రిప్లై ఇవ్వలేదు. నాకైతే చాలా బాధ అనిపించింది. మనం సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా వాళ్ళు అంత పెద్ద యూట్యూబర్స్ అయ్యింది. అది మనం ఒక చిన్న హెల్ప్ అడిగితే వాళ్ళు చేయకపోయేసరికి నాకైతే యూట్యూబ్ అయితే చాలా అసలుకి సక్సెస్ వస్తుందా రాదా అనిపించింది. వాళ్ళొక్కరైనా యాక్సెప్ట్ చేసి ఉంటే నా వీడియో అయితే కొంతమందికైనా రికమెండ్ అవుతుందేమో, కానీ వాళ్ళైతే ఒక్కరు కూడా రికమెండ్ అయితే మళ్ళీ యాక్సెప్ట్ అయితే చేస్తలేరు. నేనైతే ఇంకా వాళ్ళు ఇష్టం ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేస్తారులే అని ఇంకా లైట్ తీసుకున్నాను. ఇంకా మనకు తోచినంత వరకు మనం ప్రయత్నిస్తే ఒక ఇప్పుడు కాకపోయినా ఒక స్టేజ్ వచ్చేసరికైనా సక్సెస్ ఉంటుందని నేనైతే యూట్యూబ్లో వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తున్నాను.
యూట్యూబ్ స్టార్ట్ చేయబట్టి అయితే ఒక 1 ఇయర్ దాదాపు కాబోస్తుందేమో. ఇప్పుడైతే ప్రజెంట్గా 9 మంత్స్ అవుతుందేమో యూట్యూబ్ స్టార్ట్ చేసి. ఇప్పటి వరకు నా ఛానల్ అయితే ఏం గ్రోత్ లేదు. అంటే గ్రోత్ అంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఏం రావడం లేదు, వ్యూస్ కూడా ఏం లేదు. ఇంకా ఇట్లా ఉంటే కానీ చాలామంది మనం చేసే వీడియోస్ అయితే ఇష్టపడరు అనుకుంటున్నాను. చాలామంది అయితే యూట్యూబ్ ఆపేయాలనుకుంటారు. కాకపోతే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి సక్సెస్ అయ్యే వరకు చాలా పేషెన్స్ అవసరం కాబట్టి ఇంకా నేనైతే ఓపికతో పడుతున్నాను. ఇంకా వచ్చే వరకు సక్సెస్ వస్తుందిలే అని ఇంకా వీడియోస్ అయితే చేస్తూనే ఉన్నాను. నాకు కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అసలు యూట్యూబ్లో ఎన్ని వ్యూస్ రావడం లేదు, అసలు గ్రోతే లేదు, యూట్యూబ్ ఆపేస్తే బాగుంటుందిలే అనుకుంటున్నాను. కాకపోతే మనం ఒక్కసారి ప్రయత్నించి ఆపేస్తే ఏముంటుంది, మనం ప్రయత్నించగా ప్రయత్నించగా సక్సెస్ అయితే వస్తుందని మళ్ళీ నాకు నేనే సర్ది చెప్పుకొని యూట్యూబ్లో అయితే వీడియోస్ చేస్తున్నాను. మన వీడియోస్ అయితే నా సబ్స్క్రైబర్స్ కన్నా నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళే వీడియోస్ చాలామంది చూస్తున్నారు. కానీ మీరైతే అసలు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. కనీసం సబ్స్క్రైబ్ అయినా చేసుకుంటే నాకు కొంచెం మోటివేట్గా ఉంటుంది. అరే మన ఛానల్ని అయితే కొద్దిమంది అయినా సబ్స్క్రైబ్ చేసుకుంటారు, నాకు ఇంకా వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంక ఇల్లు అయితే మొత్తం ఊక్కున్న తర్వాత అయితే ఇంకా బట్టలు మొత్తం తీసి ఇంట్లో వేసుకున్నాను. బట్టలు అయితే ఇప్పుడేం మడత పెట్టనండి, అవైతే ఒక 2-3 రోజులు అవన్నీ ఇంకా చైర్లో నిండినాకనే మడత పెడతా. ఇంకా అవసరం ఉన్నప్పుడు అయితే చైర్లోకి వెళ్ళి తీసుకొని బట్టలు కూడా వేసుకుంటారు మా వాళ్ళు అయితే. ఇంకా బట్టలు అన్నీ తీసిన తర్వాత అయితే వాకిలు ఊడ్చుకుంటున్నాం. మా పిల్లలు అయితే ఆడుకుంటారు, కొంచెం దూరం గేట్ ముందర అయితే ఆడుకుంటారు. ఇంకా వాకిలు అయితే మొత్తం ఊడ్చేసుకుంటున్నా. సాయంత్రం అయితే వాకిలు ఊకేది అంత ఎక్కువగా ఏముండదు, కొంచెమే ఊక్కునేది ఉంటుంది. ఇంకా నేనైతే మామూలుగా మీద మీద కొంచెమే ఊక్కుంటున్నా. మా వాకిట్లో అయితే ఎంత నీట్గా ఊకినా ఊకనట్టే ఉంటుంది. అంటే మా బెడ్ అయితే సరిగ్గా లేదు కాబట్టి ఇంకా మధ్యలో మధ్యలో హోల్స్ ఉన్నాయి బెడ్లో. ఇంకా మొత్తం ఊకిన కుళ్ళు మొత్తం అందులోనే జామ్ అయ్యి ఊకనట్టే ఉంటుంది. వాకిలు అయితే మొత్తం ఊక్కున్న తర్వాత ఇంకా చాయ్ అయితే తాగుతున్నాం. చాయ్ అయితే చాలా చిక్కగా అయింది. ఉదయం పాలు కాచి పెట్టినా కదా, ఇంకా సాయంత్రం చాయ్ పెట్టేసరికి ఇంకా కొంచెం చిక్కగా అయింది. ఇంకా అందుకే మా చిన్నోనికి అయితే కొంచెమే చాయ్ పోసి ఇంకా నేను కూడా కొంచెమే పోసుకుంటున్నా. చాయ్ అయితే బంద్ చేయాలి. నేనైతే ఒకప్పుడు చాయ్ తాగకపోయేది, బ్రూ తాగేది. ఇంకా ప్రస్తుతానికి ఇంట్లో అయితే బ్రూ ప్యాకెట్స్ లేనందుకైతే ఇంకా చాయ్నే తాగుతున్నాం. ఇంకా మా వారికి చెప్తే అయితే బ్రూ ప్యాకెట్స్ అస్సలు తెస్తలేడు. బ్రూ కానీ చాయ్ లాంటివి కానీ ఏం తాగొద్దని చెప్తుండు. అంతకు మించి ఇంకా మనం గ్రీన్ టీ కానీ అలాంటివి తాగితే హెల్త్కి మంచిదని సజెషన్స్ అయితే ఇచ్చిండు. నాకైతే బ్రూ తాగడం అంటే చాలా ఇష్టం. ఇంకా బ్రూ తాగకైతే చాలా రోజులు అవుతుంది. మేము చాయ్ తాగితే అయితే మాకు చాలా వేడిమవుతుంది. మా చిన్నోడు కూడా చాయ్ తాగితే వేడిమవుతుంది, అంటే స్కిన్ మొత్తం పెయిన్స్ ఉన్నట్టు. ఇంకా వాడికైతే మొత్తం బాడీ మొత్తం పెయిన్ పెయిన్గా ఉన్నట్టు అనిపిస్తుంది. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి అట్లనే ఉంటుంది. వేడిగా ఉన్నందుకే ఇంకా చాయ్ అయితే తాగబుద్ధి కాదు. ఇంకా చాయ్ తాగిన తర్వాత అయితే ఇంకా గిన్నెలన్నీ ఇంకా మొత్తం తోముకుంటున్నా. మా చిన్నోడు అయితే ఒక పక్క నిలబడి ఏడుస్తుండు. వాడికైతే చాయ్ కొంచెం పోసినంట, ఇంకా చాయ్ నాకు ఎక్కువ ఎందుకు పోయలేదని ఏడుస్తుండు. ఇంకా మా చిన్నోడిని అయితే ఏడుస్తుంటే నేను ఏం సమాధానం చెప్పలేక అయితే ఇంకా గిన్నెలు అయితే తోముతున్నా. వాడికి మనం ఎంత సమాధానం చెప్పినా అసలు అర్థం కానట్టే ఉంటాడు. పిల్లలు అయితే ఇట్లనే ఉంటారు, ప్రతి ఒక్కరి పిల్లలు ఇట్లనే ఉంటుండొచ్చు. మా చిన్నోడనే కాదు, మనం పిల్లలకి ఏం చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. ఇంకా మనం వాళ్ళని ఏమనలేము, ఏమన్నా అన్నా వాళ్ళైతే ఇంకా దానికి ఇంకా ఇంకా 2-3 గంటలు ఎక్స్ట్రా ఏడ్చుకుంటూ కూర్చుంటారు. ఇంకా మా పాప అయితే కనిపిస్తలేదు అనుకుంటున్నా. మా పాప అయితే కింద కూర్చొని నా డ్రెస్ అయితే ఒకటే గుంజుతుంది. మా పాపకైతే నేను ఏం పని చేయొద్దు, పని చేయకుండా మా పాప తన కూర్చుంటే తనకైతే హ్యాపీగా ఉంటుంది. ఇట్లా ఏం పని చేయకుండా ఉంటే అయితే మనకు పని ఎవరు చేసి పెడతారు? ఇంట్లో నేనున్న ఒక్కదాన్ని కాబట్టి పని అయితే ఒక్కదాన్నే చేసుకోవాలి. ఇంకా మా వారైతే ఈరోజు పని మీద బయటికి వెళ్ళిండు. మా వారు కూడా ఇంట్లో లేరు. కనీసం మా వారు ఉంటేనైనా పిల్లల్ని ఆడిపించుకుంటూ ఉండేవారు. ఇంకా ప్రస్తుతానికి మా వారు ఇంట్లో లేకపోయేసరికి ఇంక ఇద్దరు పిల్లలు ఏడ్చుకుంటూనే ఉర్రు. మా పాప అయితే ఎక్కువగా మా వారితానికైతే వెళ్ళదు. కాకపోతే మా వారిని చూసేసరికి ఇంకా చాలా ఆతృతగా వెళ్తుంది. అదేంటో అర్థం కాదు. పిల్లలకైతే డాడీ అంటేనే ఎక్కువ ఇష్టం ఉంటుంది.
అమ్మలు ఎంత ప్రేమ చేసినా ఆడపిల్లలకైతే ఇంకా తండ్రులు అంటేనే ఇష్టం ఉంటుంది. మా పాపకు కూడా పెద్దగా అయ్యేసరికి వాళ్ళ నాన్న అంటేనే ఇష్టం ఉంటుందేమో. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే అయితే మా పాప అయితే మధ్యలో మధ్యలో డిస్టర్బ్ చేస్తుంది. ఇక్కడ వీడియోలో కూడా నేనైతే ఇంకా మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ అయితే తెచ్చిన. అవన్నీ ఇంకా ఫ్రిడ్జ్లో సర్దుదామంటే మా పాప అయితే ఇంకా నేను వేస్తున్న కొద్దిగా తీసి బయట వేస్తూనే ఉంది. మా పాప అయితే 9 మంత్సే కాకపోతే ఇప్పటికే నిలబడి నడచడానికి అయితే ట్రై చేస్తుంది. కొంతమంది పిల్లలు అయితే ఫాస్ట్గా నడుస్తారంట. మా పాపకైతే ఇంకా ఫాస్ట్గా టీత్ కూడా వచ్చినాయి. ఇంకా మాకైతే హ్యాపీగానే ఉంది మా పాప హెల్తీగా ఉన్నందుకు. ఇంకా నేనైతే మార్కెట్ నుంచి కూరగాయలు అయితే ఇంకా టమాటాలు, పచ్చిమిర్చి, ఆలు, బీరకాయ, క్యారెట్ ఇవన్నీ అయితే మా చిన్నోడు స్కూల్కి వెళ్తుంటాడు కదా, ఇంకా వాడికి టిఫిన్కి దబ్బున అయ్యేటట్టు అయితే నేను ఇవన్నీ తీసుకొచ్చిన. నేను ఇక్కడైతే బాస్కెట్లు వేస్తున్నా కొద్దిగా మా పాప అయితే తీసి బయట వేస్తుంది. చూడడానికి చిన్నగానే ఉంది కానీ చాలా తెలివి ఉంది మా పాపకైతే. ఇంకా నేనైతే వెజిటేబుల్స్ ఎప్పుడైనా ఇట్లనే అన్నీ ఇట్లా ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటా. కింద ర్యాక్ వస్తుంది కదా వెజిటేబుల్స్ ర్యాక్, నేను అందులోనే అన్నీ స్టోర్ చేసుకుంటా. నాకు బయట పెడితే అయితే ఇంకా ఖరాబ్ అయినట్టు అనిపిస్తే ఇంకా ఫ్రిడ్జ్లోనే ప్రతి ఒక్కటి ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటా. నేనైతే ఎన్నిసార్లు మా పాపను కూర్చోబెట్టినా మళ్ళీ లేచి ఎట్లా చేస్తుందో చూడండి. ఇంత యాక్టివ్గా ఉంటే పిల్లలు బాగా ముద్దొస్తుంటారు కదా. నాకైతే మా పాప బాగా ఇష్టం. ఒకప్పుడైతే మా బాబు బాగా ఇష్టం ఉండే, నాకు ఇప్పుడు మా బాబు కన్నా మా పాపనే బాగా ఇష్టం అయిపోయింది. ఎందుకో ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం ఉంటుంది. మన తాను ఉండేది ఒక 21 years 24 years తర్వాత వేరే వాళ్ళ ఇంటికి పోయేదే కదా. ఇంకా ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం. అందుకే ఇంకా వెజిటేబుల్స్ అయితే అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకా పెట్టుకోవాలి. ఈసారి అయితే కొన్ని తక్కువనే తెచ్చుకున్న వెజిటేబుల్స్. ఇంకెప్పుడైనా 300 అట్లా తెచ్చేది, వారానికే 300 అవుతున్నాయని ఇంకా నేనైతే బిల్లు కొంచెం తగ్గించేసిన. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే సామాన్ ఎక్కువగా ఏం లేదు, ఫ్రిడ్జ్ అంతా ఖాళీగానే ఉంది. ఇంక కవర్లలో ఉన్నదైతే రవ్వ చక్కెర. ఇంకా నవరాత్రులు అప్పుడైతే దేవుడికి ప్రసాదాలకు రవ్వ చక్కెర తెచ్చినాయి కొంచెం మిగిలిపోయినాయి అట్లే. చపాతీలోకి అయితే ఇంకా ఆలుగడ్డ ఫ్రై ముందే ఫ్రై చేసి పెట్టుకుంటున్నా. కూర ఫ్రై చేసుకుంటే అయితే నెక్స్ట్ ఇంకా చపాతీలు చేసేటప్పుడు అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ చపాతీలు చేసి తర్వాత కర్రీస్ కానీ ఫ్రైలు కానీ చేస్తే లేట్ అవుతుంది. ఇంకా చపాతీలు అయితే చల్లగా అయిపోతాయి, అంత టేస్ట్ ఉండవు. ఇంకా వేడిపైన తింటేనే బాగుంటాయి చపాతీలు. ఇంకో ఒక పక్క అయితే ఆలుగడ్డలు అయితే పొయ్యి మీద వేసి పెట్టుకున్నా. ఇంకా మనం ముందే పిండి పిసికి పెట్టుకున్నాం కదా, ఇంకా అవన్నీ అయితే ఫస్ట్ ముద్దలు ముద్దలుగా వేసుకుంటున్నా. నేనైతే ఇక్కడ ఎక్కువగానే రౌండ్ బాల్స్ తీసుకుంటానండి. ఇంకా చాలా కొంచెం చాలా ఎక్కువ పిండే తీసుకొని తడిపి ఇంక ఇట్లా చేసుకుంటా. ఫస్టే మనం ఇట్లా పిండి తడుపుకుంటే చపాతీలు అన్నీ సాఫ్ట్గా అయితే చేసేటప్పుడు. నేనైతే ఒకటేసారి 5-6 చపాతీలు చేసుకున్న తర్వాతనే అన్నీ ఒకసారి కాల్చుకుంటా. ఒక్కొక్కటి అనేసరికి ఇంకా లేట్ అవుతుంది. ఇట్లనే ఇంకా పొయ్యి పైన అయితే ఇంకా ప్యాన్ సిమ్లో పెట్టి అన్నీ 5-6 చపాతీలు చేసుకున్న తర్వాత కాల్చుకుంటే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది పని కూడా. ఒక పక్క అయితే చపాతీలు కాల్చుకుంటూ ఇంకా మరో పక్క అయితే ఆలుగడ్డ కూడా ఫ్రై చేసుకుంటున్నా. చపాతీలు కాల్చేటప్పుడు అయితే కొంచెం మనం మంచిగా కాల్చుకోవాలి, అవి అయితే కలర్ మొత్తం మాడిపోతే టేస్ట్ బాగుండదు. నేనైతే కొంచెం పిండి ఎక్కువ పెట్టి చేసుకున్నా కాబట్టి ఇంకా బెలూన్ లాగా ఉబ్బుతున్నాయి చపాతీలు అయితే. ఇంకా చపాతీలు అయితే మొత్తం కాల్చుకోవడం అయిపోయింది. చపాతీలు కాల్చుకొని ఇంకా ఆలుగడ్డ ఫ్రై కూడా చేసుకున్నా. ఇంకా అంతకుముందే పాలు కూడా పొయ్యి మీద పెట్టుకొని మొత్తం కాగబెట్టుకున్నా. పాలు అయితే నైట్ టైం తోడేసాం కాబట్టి పాలు కంపల్సరీ కాగబెట్టుకుంటా. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీరు నాకు సపోర్టివ్గా ఉండండి. మరొక కొత్త వీడియోతో కలుద్దాం. Bye bye.